హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్వీట్ కార్న్ ఒలుచుకుని ఉంచుకోవాలి. ఒక గుప్పెడు స్వీట్ కార్న్ తీసి పక్కన ఉంచుకొని కనవాయాన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఓ మిక్సీ బౌల్ తీసి మిక్సీ పట్టుకున్న దాన్ని వేసుకోవాలి. వేసుకొని సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న పెద్ద ఉల్లిపాయ ఒకటి, 2 కట్టలు తోటకూర, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రుచికి తగినంత ఉప్పు, కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. కారం వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకొని ఓ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్వీట్ కార్న్ మిశ్రమాన్ని వడలుగా చేసుకొని నూనెలో వేసుకోవాలండి. వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి, లేకపోతే స్వీట్ కార్న్ విడిపోతుందండి. అలా తిప్పుకుంటూ మొత్తం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న దాన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ వడలు రెడీ అయినాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటా సాస్తో చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.